ఒకసారి చేతిలో కింద నీళ్లు వేసుకొని వదిలేసేయండి. ఓం కేశవాయ స్వాహ చేతిలో వేసుకొని తాగండి. ఓం నారాయణాయ స్వాహ మళ్ళీ ఇంకోసారి తాగండి. ఓం మాధవాయ స్వాహ మళ్ళీ తాగండి. ఓం గోవిందాయ నమః నాలుగోసారి కింద వదిలేసేయండి. విక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ మీ ప్లేట్లో అక్షింతలు ఉంటాయి, అవి వాసన చూసి మీ వెనక్కి వదిలేసేయండి. ఓం ఉత్తిష్టంతు ఏతే భూమారకా ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
భూమిసాజాః ఏతే భూమిపార్గాः ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్.
అందరూ ప్రాణాయామం ఓం అనుకొని ప్రాణాయామం చేయాలి.
ఓంకారం అనుకుంటూ ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తస్య వివరేణ్యాం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఓం భువః ఓం ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సహ ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరోం.
జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
అందరూ చేతిలోకి అక్షింతలు తీసుకొని కుడి చేతిలోకి వేసుకొని, కుడి చేతిలో నుంచి ఎడమ చేతిలోకి వేసుకోండి. కుడి చేతిలో పెట్టుకొని సంకల్పం జరుగుతుంది. ఓం మమ చెప్పండి. మమ ఉపాత్త సమస్త దురి తక్షయ ద్వారా పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే తిరుమల తిరుపతి క్షేత్ర సమీపే సిద్ధాచలే సమస్త గురుదేవత సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతౌ జ్యేష్ఠమాసే శుక్లపక్షే షష్ట్యాం తిథౌ వాసరావాసరస్తు భానువాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య.
మాత సమస్త దురి దురితక్షయ ద్వారా పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః
పాలవెల్లి గోత్రోద్భవస్య మాధవరావు నామధేయస్య దివ్యశ్రీ నామ్ని సహ కుటుంబస్య సపరివార సమేతస్య రాజశేఖర్ నామధేయస్య అజితా నామ్ని మణిప్రియా నామ్ని కీర్తిప్రియా నామ్ని సహ కుటుంబస్య సపరివార సమేతస్య పునగశీలగోత్రోద్భవస్య ధనిష్టా నక్షత్రే కుంభరాశో జాతాయ గణేశ్ నామధేయస్య సహ కుటుంబస్య పునగశీలగోత్రోద్భవస్య అశ్విని నక్షత్రే మేషరాశో జాతాయ సహ కుటుంబస్య సపరివార సమేతస్య పైడిపాలగోత్రోద్భవస్య శ్రీహరికృష్ణనామధేయస్య కోమలా నామ్ని చార్వితా నామ్ని జ్యేష్ఠా నక్షత్రే వృశ్చికరాశో జాతాయ రేవతి నక్షత్రే చార్వితా నామ్ని మీనరాశో జాతాయ కోమలా నామ్ని కర్కాటకరాశో జాతాయ పునర్వసు నక్షత్రే సహ కుటుంబస్య సపరివార సమేతస్య జంబూ మహర్షి గోత్రోద్భవస్య పూర్ణచంద్రారెడ్డి నామధేయస్య శివరంజని నామ్ని విరాట్ రామరెడ్డి నామధేయస్య దేవశ్రీరామరెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య సపరివార సమేతస్య పైడికుల గోత్రోద్భవస్య బాలయ్య నామధేయస్య మంజులా నామ్ని రాకేష్ నామధేయస్య కన్యారాశో జాతాయ చిత్తా నక్షత్రే సహ కుటుంబస్య సపరివార సమేతస్య పైడికుల గోత్రోద్భవస్య మంజులా నామ్ని స్వాతి నక్షత్రే హేమశ్రీ నామ్ని కర్కాటకరాశో జాతాయ పుష్యమి నక్షత్రే సహ కుటుంబస్య సపరివార సమేతస్య శివగోత్రోద్భవస్య నరేంద్రరాజనామధేయస్య శ్రీలక్ష్మీ నామ్ని విరాట్రాజనామధేయస్య సహ కుటుంబస్య జ్యేష్ఠా నక్షత్రే భరణీ నక్షత్రే ఉత్తరాభద్ర నక్షత్రే కుటుంబస్య పరివార.
కాశ్యపగోత్రోద్భవస్య మల్లికార్జునామధేయస్య ఉత్తరాభాద్రా నక్షత్రే శ్రీకృష్ణసత్యనామ్ని ఆశ్లేష నక్షత్రే నాగవైష్ణవీ నామ్ని రేవతి నక్షత్రే సహకుటుంబస్య సపరివార సమేతస్య కాశ్యపగోత్రోద్భవస్య శివప్రసాదనామధేయస్య సహకుటుంబస్య సపరివార సమేతస్య జనకగోత్రోద్భవస్య నాగరాజనామధేయస్య శారదా నామ్ని నవీన్ నామధేయస్య ప్రవీణ్ నామధేయస్య సహకుటుంబస్య సపరివార సమేతస్య ఆశ్లేష నక్షత్రే జాతాయ వేపాలగోత్రోద్భవస్య శేఖర్ నామధేయస్య శ్రవణ నక్షత్రే గురుజ్యోతి నామ్ని మఖా నక్షత్రే సంహితశ్రీ జని నామ్ని పూర్వభాద్ర నక్షత్రే పునగశీలగోత్రోద్భవస్య శతభిషా నక్షత్రే సాయిలక్ష్మీ నామ్ని సహకుటుంబస్య సపరివార సమేతస్య పునగశీలగోత్రోద్భవస్య అనురాధ నక్షత్రే వృశ్చికరాశో జాతాయ రవికుమార్ నామధేయస్య శతభిషా నక్షత్రే కుంభరాశో జాతాయ సాయిలక్ష్మీ నామ్ని ధనిష్టా నక్షత్రే కుంభరాశో జాతాయ గణేష్ నామధేయస్య అశ్విని నక్షత్రే మేషరాశో జాతాయ నర్సయ్య నామధేయస్య లాస్య నామ్ని పాండురంగయ్య నామధేయస్య వెంకటరత్నమ్మ నామ్ని సహకుటుంబస్య సపరివార సమేతస్య మల్లెట్ల గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య ఉత్తరాభాద్ర నక్షత్రే మీనరాశో జాతాయ సుమతి నామ్ని శతభిషా నక్షత్రే కుంభరాశో జాతాయ రామాభిషేక్ నామధేయస్య స్వాతి నక్షత్రే తులారాశో జాతాయ అవినాశ్ నామధేయస్య ఆశ్లేష నక్షత్రే కర్కాటకరాశో జాతాయ సహకుటుంబస్య సపరివార సమేతస్య పైడిపాలగోత్రోద్భవస్య వెంకటేశ్వరనామధేయస్య లక్ష్మీజ్యోతి నామ్ని జయంతనామధేయస్య సహకుటుంబస్య సపరివార సమేతస్య.
పోతుంది.
దుగ్గిరాల మధుసూదనరావు.
ఓకే, అలా ఫస్ట్ చదివి, ఫస్ట్ ఇంటి పేరు చదివి దుగ్గిరాల ఓకే
మీ ఇష్టం అండి. పేరు చదివి నక్షత్రం చదివి మనకు కావాల్సింది.
ఓకే. మధుసూదన్ రావు దుగ్గిరాల నామధేయస్య మఖా నక్షత్రే విప్రలగోత్రోద్భవస్య సత్య విజయలక్ష్మీ నామ్ని శ్రవణ నక్షత్రే విప్రలగోత్రోద్భవస్య దుగ్గిరాల జగన్నామధేయస్య ఉత్తరా నక్షత్రే విప్రలగోత్రోద్భవస్య దుగ్గిరాల వెంకట సుబ్బమ్మ నామ్ని విప్రలగోత్రోద్భవస్య దుగ్గిరాల చంద్రశేఖర నామధేయస్య అశ్విని నక్షత్రే విప్రలగోత్రోద్భవస్య దుగ్గిరాల పారిజాతం నామ్ని ఉత్తరా నక్షత్రే విప్రలగోత్రోద్భవస్య కోక సత్య వీర సాంబశివరావు నామధేయస్య ఆశ్లేష నక్షత్రే గుడవల్లి గోత్రోద్భవస్య వెంకట నీలిమ నామ్ని గుడవల్లి గోత్రోద్భవస్య వీర వినోద్ కుమార్ తక్కశీల నామధేయస్య రేవతి నక్షత్రే శనకుల గోత్రోద్భవస్య ఋషిక కోత్తూరు నామ్ని పుబ్బా నక్షత్రే శనకుల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు అలమూరు నామధేయస్య శతభిష నక్షత్రే
శ్రీనివాస్ అలమూరు ఇంటి పేరు. శ్రీనివాస్ అలమూరు.
శ్రీనివాస్ అలమూరు నామధేయస్య శతభిష నక్షత్రే భారద్వాజ గోత్రోద్భవస్య ఉదయ కిరణ్ కల్లోజీ నామధేయస్య దీప్తి నామ్ని సహకుటుంబస్య సపరివారసమేతస్య సచిత్ కశ్యప్ సుచిత్ కశ్యప్ పసుమర్తి శతభిష నక్షత్రే కాశ్యప గోత్రోద్భవస్య లక్ష్మీ శ్రవంతి మందపాక నామ్ని శ్రవణ నక్షత్రే కాశ్యప గోత్రోద్భవస్య చిలక రమ్య నామ్ని పూర్వాషాఢ నక్షత్రే బుద్ధనుల గోత్రోద్భవస్య వరలక్ష్మి బుద్ధనూల గోత్రోద్భవస్య వరలక్ష్మి నామ్ని ఉత్తరాభాద్ర నక్షత్రే బుద్ధనూల గోత్రోద్భవస్య రశ్మిత నామ్ని మృగశిర నక్షత్రే మార్కండేయ గోత్రోద్భవస్య అక్షిత నామ్ని మృగశిర నక్షత్రే మార్కండేయ గోత్రోద్భవస్య
దీప్తి. సుచిత్. చిలకర. జి.
జి మాధురి నామ్ని ఆశ్లేష నక్షత్రే దేవరాజ మహాముని గోత్రోద్భవస్య రమశ్రీ నామ్ని చిత్తా నక్షత్రే భావన ఋషి గోత్రోద్భవస్య యాతం భవానీ నామ్ని ఉత్తరాషాఢ నక్షత్రే ఆరుళ్ళ గోత్రోద్భవస్య యాతం రామకృష్ణ శ్రీనివాస నామధేయస్య ఉత్తరాభాద్ర నక్షత్రే ఆరుళ్ళ గోత్రోద్భవస్య సహకుటుంబస్య.
రమశ్రీ. యాతం.
అనుమల గోత్రోద్భవస్య దినేష్ కుమార్ రెడ్డి నామధేయస్య హరితస గోత్రోద్భవస్య మోహన్ శ్రీ భద్ర సాయితేజ్ నామధేయస్య మధవోని గోత్రోద్భవస్య రాజరవీంద్ర నామధేయస్య ప్రణాశీల గోత్రోద్భవస్య సౌమ్య నామ్ని కౌండిన్య గోత్రోద్భవస్య రవిశేఖర్ నామధేయస్య వశిష్ఠ గోత్రోద్భవస్య రాఘవేంద్ర పవన్ కుమార్ నామధేయస్య మేకల గోత్రోద్భవస్య రఘువినయ్ నామధేయస్య చికితస గోత్రోద్భవస్య రామమారుతి శ్రావ్య నామ్ని కౌండిన్య గోత్రోద్భవస్య సాయి కౌండిన్య నామధేయస్య శివలక్ష్మి గోత్రోద్భవస్య సాయి ఫణి పవన్ కుమార్ నామధేయస్య మురకల గోత్రోద్భవస్య సత్య రవిశంకర్ నామధేయస్య బ్రహ్మర్షి గోత్రోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య జంబు మహర్షి గోత్రోద్భవస్య పూర్ణచంద్రారెడ్డి నామధేయస్య కౌండిన్య గోత్రోద్భవస్య నరసింహ ఆదిత్య నామధేయస్య కౌశిక గోత్రోద్భవస్య వసంత యామిని దులిపాల నామ్ని కౌశిక గోత్రోద్భవస్య నీలాదేవి నామ్ని పసుపునేటి గోత్రోద్భవస్య గంటా సంతోష్ కుమార్ నామధేయస్య సానగ పంచరిషి గోత్రోద్భవస్య కృష్ణాచార్య నామధేయస్య చెరుకుపాల గోత్రోద్భవస్య గురుజ్యోతి నామ్ని సారికల గోత్రోద్భవస్య హిమజ నామ్ని సారికల గోత్రోద్భవస్య వెంకట వినీత్ నామధేయస్య కౌండిన్య గోత్రోద్భవస్య కృష్ణ చైతన్య నామధేయస్య పగడ్శీల గోత్రోద్భవస్య శివకుమార్ నామధేయస్య సింగమాల గోత్రోద్భవస్య దక్షిణారెడ్డి నామధేయస్య వడిబాల గోత్రోద్భవస్య విశ్వక్మేధ నామధేయస్య పునగశీల గోత్రోద్భవస్య రవికుమార్ నామధేయస్య వార్దులస గోత్రోద్భవస్య అలేఖ్య నామ్ని వార్దులస గోత్రోద్భవస్య సారుఖ్య నామ్ని వార్దులస గోత్రోద్భవస్య పద్మ నళిని నామ్ని వార్దులస గోత్రోద్భవస్య రఘురామ ప్రసాద్ నామధేయస్య భారద్వాజ గోత్రోద్భవస్య లక్ష్మీ భ్రమరాంబ నామ్ని భారద్వాజ గోత్రోద్భవస్య శ్రీదివ్య నామ్ని పచ్చల గోత్రోద్భవస్య రామసుబ్బయ్య నామధేయస్య కశ్యప గోత్రోద్భవస్య పూజారి శివప్రసాద్ నామధేయస్య పైడిపాల గోత్రోద్భవస్య జయంత్ నామధేయస్య చందనోల గోత్రోద్భవస్య క్రొత్తపల్లి శ్రీధర్ నామధేయస్య శ్రీవత్స గోత్రోద్భవస్య శ్రావణి నామ్ని మునికుల గోత్రోద్భవస్య రవిచంద్ర బాల బాలాజీ నామధేయస్య జలనిధి గోత్రోద్భవస్య గోవిందు నామధేయస్య కౌండిన్య గోత్రోద్భవస్య నరేష్ గౌడ్ నామధేయస్య సుబ్బలక్ష్మీ నామ్ని ధరణి కుమార్ నామధేయస్య ఫణిరాజా నామధేయస్య తిరువనందన్ నామధేయస్య శ్రీలక్ష్మీ నామ్ని అభువనస గోత్రోద్భవస్య రాగి శరత్ నామధేయ శరత్చంద్ర నామధేయస్య సహకుటుంబస్య సపరివార సమేతస్య చెప్పండి. క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థే ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం స్తంభిత సర్వకార్యాణి సఫలీకృత సిద్ధ్యర్థం ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ
సఫలీకృత సిద్ధ్యర్థం ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సంహిత ధనాగమన యోగ్యత ఫలసిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత అనుకూల్యత ఫలసిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత మధ్యే శనిశ్చర గ్రహదోష పరిహారార్థం రాహుగ్రహ దోష పరిహారార్థం కేతుగ్రహ దోష పరిహారార్థం కుజగ్రహ దోష పరిహారార్థం నాగదోష పరిహారార్థం కాలసర్పదోష పరిహారార్థం వాహన గండదోష పరిహారార్థం మమ ముఖదర్శన మాత్రేణ మతి గతి వాక్ స్తంభనార్థం సర్వ శత్రు మమ నామ స్మరణ మాత్రేణ
ఫల పురుషార్థ సిద్ధ్యర్థం స్తంభిత ధనాగమన యోగ్యత ఫలసిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత అనుకూల్యత ఫలసిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత మధ్యే శనైశ్చర గ్రహదోష పరిహారార్థం రాహుగ్రహ దోష పరిహారార్థం కేతుగ్రహ దోష పరిహారార్థం కుజగ్రహ దోష పరిహారార్థం నాగదోష పరిహారార్థం కాలసర్పదోష పరిహారార్థం వాహన గండదోష పరిహారార్థం మమ ముఖదర్శన మాత్రేన మతి గతి వాక్ స్తంభనార్థం సర్వ శత్రూన్ మమ నామ స్మరణ మాత్రేన పాదాది కేశపర్యంతం కేశాదిపాద పర్యంతం సర్వనాడి స్తంభనార్థం సర్వశత్రు ఉచ్చాటనార్థం సహకుటుంబస్య సర్వ జనదృష్టి నరదృష్టి జనఘోష నరఘోష దోష పరిహారార్థం మమ సహకుటుంబస్య సర్వ శత్రుబాధ నివారణార్థం సహకుటుంబస్య శరీర వాహిత గర్భస్థిత గృహావరణ.
శత్రు ఉచ్చారణార్థం సహకుటుంబస్య సర్వ జనదృష్టి నరదృష్టి జనదోష నరదోష దోష పరిహారార్థం మమ సహకుటుంబస్య సర్వ శత్రుబాధ నివారణార్థం సహకుటుంబస్య శరీర బాధిత గర్భస్థిత.